Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియో అనేది మనకి UPSC 2025లో అటెంప్ట్ ఇచ్చే ప్రతి ఒక్క అభ్యర్థికి ఉపయోగపడే విధంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అసలు UPSC 2025లో అటెంప్ట్ ఇచ్చేటప్పుడు మనం హిస్టరీ అనే సబ్జెక్ట్ అనేది మనకి ప్రిలిమ్స్కైనా మెయిన్స్కైనా మనకి మెయిన్ సబ్జెక్ట్గా మనకి ఉండడం జరిగింది. సో ఈ హిస్టరీ అనేది చాలా వాస్ట్ సబ్జెక్ట్, చాలా ఎక్కువ ఉంటుంది సిలబస్ అనేది. కంప్లీట్ చేయడం అనేది చాలా కష్టం అని ప్రతి ఒక్క యాస్పిరెంట్కి తెలుసు. యాజ్ వెల్ యాజ్ నేను ఆల్రెడీ అటెంప్ట్స్ ఇచ్చాను కాబట్టి నాకు పర్సనల్గా కూడా తెలుసు. సో ఇలాంటి వాస్ట్ సిలబస్ని మనం ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి? అయితే మనం తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాస్తుంటాం కాబట్టి మెయిన్స్ అనేది మనకి ప్రిలిమ్స్ అనేది తెలుగు మీడియంలో ఉండదు, మెయిన్స్ అనేది తెలుగులో మనం రాసుకోవచ్చు. సో మెయిన్స్ మనం తెలుగులో ఇచ్చేటప్పుడు మనకి తెలుగు మీడియం వాళ్ళకి ఎటువంటి బుక్స్ ఉన్నాయి, ఏ బుక్స్ చదవాలి, మనం ఏ తప్పులు చేయకూడదు, ప్రిలిమ్స్ క్వాలిఫై అయితేనే మెయిన్స్ కదా. సో ప్రిలిమ్స్ మనం క్వాలిఫై అవ్వాలంటే ఏం చేయాలి, మెయిన్స్ కూడా మనం ఇంటిగ్రేటెడ్గా చదువుకోవడానికి ఏ ఏ టిప్స్ మనం పాటించాలి, ఇవన్నీ మీకు ఈ హిస్టరీకి సంబంధించి మీకు కూలంకషంగా ఈ వీడియోలో మీకు నేను చెప్పడానికి ట్రై చేస్తాను. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చేయడం వెనుక ఎంతో hard work and smart work రెండు ఉంటాయి కాబట్టి నేను మీకోసం ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను కాబట్టి మీరు నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. హిస్టరీ అనేది మనం చదువుకునేటప్పుడు మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే హిస్టరీ అనేది ఎప్పుడైనా మనం 3 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాం. మనకి ancient history, medieval history and modern history. ఈ 3 పార్ట్స్గా డివైడ్ చేసుకొని మనం చదవడం జరుగుతుంది. అసలు ఎగ్జామ్లో మనకి 2025లో ఇచ్చేవాళ్ళు ఏం ఆలోచించాలి, అసలు క్వశ్చన్స్ అనేవి ఎలా మనకు వస్తున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. హిస్టరీ క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తున్నారు, మనల్ని ఏ విధంగా అడుగుతున్నారు, మనల్ని దేన్ని టెస్ట్ చేయాలనుకుంటున్నారు హిస్టరీ నుంచి అనేది మనం తెలుసుకోవాలి. ఇలా తెలుసుకోవాలంటే మనకి మెయిన్ ఉపయోగపడేవి మనకి ప్రీవియస్ ఇయర్లో వచ్చే ఎంసీక్యూస్ అనేవి మనకి ఉపయోగపడతాయి. నేను ఈ ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూస్ నేను ఆల్రెడీ అటెంప్ట్స్ ఇచ్చాను. అట్ the same time నేను ఈ ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూస్ అనేవి ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి మనకి మెయిన్ హిస్టరీ అనేవి ఒక 3 సెగ్మెంట్స్ నుంచి మనకి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఏంటవి అంటే టర్మ్ నాలెడ్జీ, టర్మ్స్ అనేవి ఫస్ట్ అడుగుతుంటారు ఎక్కువ. మనకి ఏన్సెంట్ హిస్టరీ చదివేటప్పుడు అయితే ఎక్కువ టర్మ్సే వస్తాయి. ఏన్సెంట్ హిస్టరీ అండ్ అంటే అప్పుడుండేటువంటి సామాజిక పరిస్థితులను బట్టి మనకి ఒక వర్డ్ ఇచ్చి దీనికి ఏంటి, ఈ పదానికి అర్థం ఏంటి, లేదా అడ్మినిస్ట్రేటివ్ వర్డ్ అవ్వచ్చు, పొలిటికల్ వర్డ్ అవ్వచ్చు, పన్నులకి అలాంటి వాటికి సంబంధించిన ట్యాక్సెస్కి సంబంధించిన వర్డ్స్ అవ్వచ్చు. ఇలాంటి వర్డ్స్ యొక్క టర్మినాలజీ యొక్క మీనింగ్స్ ఏంటి, అసలు దేనికి సంబంధించింది, ఇలా మెయిన్ ఇటువంటి వాటిలో అడగడం జరుగుతుంది. ఏన్షియంట్ హిస్టరీకి సంబంధించి వెరీ ఇంపార్టెంట్. క్రొనాలజీ, మనకి క్రొనాలజీ అనేది మనకి ఏన్షియంట్, మిడీవల్ అండ్ మోడ్రన్ ఈ మూడిట్లకి సంబంధించి క్రొనాలజీ అనేది very important. Chronology based questions అనేవి చాలా ఎక్కువ రావడం జరుగుతుంది ఈ మధ్య. సో అవి మనం గుర్తుపెట్టుకోవాలి. Next events, main main events. మన మోడర్న్ హిస్టరీ మొత్తం ఈవెంట్స్తోనే మనకి నిండిపోయి ఉంటుంది. ఏంటి మనకి అతివాదులు, మితవాదులు, గాంధీ ఎరా, ఇవన్నీ కూడా మనకి ఈవెంట్సే కదా. Quit India movement and non cooperation movement, ఇవన్నీ కూడా ఈవెంట్సే కాబట్టి మనం ఇవన్నీ కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి. వీటికి సంబంధించి మనం ఒక షార్ట్ నోట్స్ రాసుకోవాలి. సో మనకి హిస్టరీ అనేది మూడు టాపిక్స్ నుంచి అనేవి రావడం జరుగుతుంది. అది ప్రిలిమ్స్లో. మెయిన్స్ అయినా సరే, మెయిన్స్ కూడా మనం ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఫ్రేమ్ చేసేటప్పుడు మనకి terms and chronology and events ఇవన్నీ కూడా మనం ఒక క్వశ్చన్ ఇచ్చేటప్పుడు దాన్ని ఈజీగా ఇవన్నీ మెన్షన్ చేయగలిగితే మనకి మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. మెయిన్స్ అనేది ఎప్పుడు మనకి ఆబ్జెక్టివ్ టైప్లో ఉండదు, డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుంది. సో ఈ డిస్క్రిప్టివ్ టైప్లో ఉండేటప్పుడు మనం ఏదైనా ఒక క్వశ్చన్కి ఒక 250 వర్డ్స్ అలా మనం 150 వర్డ్స్, 250 వర్డ్స్ ఇలా మనం ఆన్సర్ రాయాల్సి వచ్చినప్పుడు మనం ఆ క్వశ్చన్కి ఈ terms, chronology and events, ఈ ఈవెంట్స్ అనేవి మనం ఆ క్వశ్చన్లో మెన్షన్ చేస్తే మనకు మంచి మార్క్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మనకి హిస్టరీ చదివేటప్పుడే మనకి ఆర్ట్ అండ్ కల్చర్ అనేది ఉంటుంది. సో ఆర్ట్ అండ్ కల్చర్ అనేది మనం ఫోకస్ చేయాలి. చాలామంది ఆర్ట్ అండ్ కల్చర్ని వేరేగా, హిస్టరీని వేరేగా చదువుతుంటారు. సో అలాంటప్పుడు మనకి చాలా కష్టం అయిపోతుంది. నేనైతే పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను చెప్తున్నాను, history and art and culture రెండు కలిపి మనం ఒక సబ్జెక్ట్గా మనం చదివినప్పుడే మనం వేగంగా గుర్తుపెట్టుకోగలం. ఎందుకు అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ పల్లవాస్ గురించి చదువుతున్నామంటే హిస్టరీస్లో వాళ్ళు కట్టించిన కట్టడాలు ఏంటి, వాళ్ళు ఎటువంటి టెక్నిక్స్ని అండ్ ఉపయోగించారు ఒక టెంపుల్ని బిల్డ్ చేయాలంటే. సో ఇవన్నీ కూడా మనం ఇంటర్లింక్ చేసుకొని చదివితే మనకి టాపిక్ అనేది ఈజీ అయిపోతుంది అండ్ గుర్తుపెట్టుకోవడానికి కూడా చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది.
ప్రిలిమ్స్ వరకు అయితే నేనేం చెప్తాను అంటే, మనం ఒక టాపిక్ చదివే ముందు ఆ టాపిక్కి సంబంధించి ఏవైనా ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూస్ ఉంటే అవి మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇప్పుడు 2025లో అటెంప్ట్ ఇస్తున్నారంటే మనం 2014 నుంచి మనకి ఉన్న ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూస్ అనేవి మనకి చాప్టర్స్ వైజ్ మనకి బుక్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో. అవి తీసుకుని ఈజీగా మనం చేసుకోవచ్చు. సో అవి ప్రాక్టీస్ చేయండి. చదివే ముందు ప్రాక్టీస్ చేస్తే ఈజీ అవుతుంది. తర్వాత చదివేసిన తర్వాత మనం ఒక టాపిక్ చదివిన తర్వాత దానికి సంబంధించి మనం కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. అలా అయితే మనం ఒక టాపిక్ కంప్లీట్ చేసేటప్పుడు దాని మీద ఎలా క్వశ్చన్స్ వస్తున్నాయి, దాని యొక్క మెయిన్ కంటెంట్ ఏంటి, అండ్ దానికోసం ఏమైనా రాబోతున్నాయా, ఇవన్నీ మనం ఒకేసారి చదువుకొని ఉంటే మన కంటెంట్ కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి అవుతుంది. ఇది ప్రిలిమ్స్ వరకు హిస్టరీ. నెక్స్ట్ మెయిన్స్కి వచ్చేసరికి మెయిన్స్ అనేది డిస్క్రిప్టివ్ టైప్లో కాబట్టి మనం ఎలా పడితే అలా రాస్తే వేరే వాళ్ళకి మనకి ఒక మార్క్ ఎక్స్ట్రా, మనకి వాళ్ళకంటే ఒక మార్క్ ఎలా ఎక్స్ట్రా వస్తుంది అనేది మనం ఆలోచించుకోవాలి. సో అలాంటప్పుడు మనం క్వశ్చన్కి మనం పెద్ద పెద్ద భారతాలు రాయడం వల్ల మనకి మార్క్స్ ఎప్పుడు రావు, గుర్తుపెట్టుకోవాలి. మనం రాసేది 250 వర్డ్స్ అంటే 250 వర్డ్స్ రాయాలి అంతే, అంతకంటే ఎక్కువ రాయకూడదు. అలా రాసేటప్పుడు వాల్యూ అడిషన్ అనేది మనం మనకి మనం చేసుకోవాలి. వాల్యూ అడిషన్ ఎలా చేసుకోవాలి? మ్యాప్ వేసుకోవాలి, మ్యాప్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలి? క్రోనాలజీ అనేది వెరీ ఇంపార్టెంట్ వేసుకోవాలి. క్వశ్చన్ ఏంటి, హిస్టరీకి సంబంధించి క్వశ్చన్ అడుగుతున్నారంటే ఒక పల్లవాస్ గురించి లేదా ఏదైనా ఏన్షియంట్ హిస్టరీ గురించి కానీ, లేదా మిడివల్ రాజుల కోసం, రాష్ట్రకూటాస్ వీళ్ళందరి కోసం రాసేటప్పుడు వాళ్ళ యొక్క సమాజం మొత్తం అది ఏ రివర్ పక్కన ఉండేవాళ్ళు, వాళ్ళ యొక్క లొకేషన్ ఏంటి, వాళ్ళు ఎవరితో కాంటాక్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ మనం గుర్తుపెట్టుకొని ఆ క్వశ్చన్ అడిగిన దాన్ని బట్టి మనం ఒక మ్యాప్ వేసుకొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈజీగా అర్థమైపోతుంది ఎవరైతే వాల్యూ చేస్తున్నారో. సో వాళ్ళకి అనిపిస్తుంది వీళ్ళకి అన్నీ కూడా తెలుసు అని. సో ఆ విధంగా మనం మనకి వాల్యూ అడిషన్ మార్క్స్ అనేవి ఒక మార్క్ 2 మార్కులు ఎక్స్ట్రా మనం తెచ్చుకోవచ్చు ఇతరుల కంటే. వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టు. హిస్టరీ, upsc హిస్టరీకి చదివేటప్పుడు రిఫరెన్స్ బుక్స్, తెలుగు మీడియం వాళ్ళకి రిఫరెన్స్ బుక్స్ నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగు మీడియం వాళ్ళు ఇంగ్లీష్ అర్థం చేసుకొని రాసేద్దామని దిగిపోయినా సగం సగం అర్థమవుతుంది, అటెంప్ట్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి. నేను అదే చెప్తున్నాను, బ్లండర్ మిస్టేక్స్ చేయను. ప్రిలిమ్స్ వరకు మనకి కొన్ని బుక్స్ చెప్తాను, అవి ఫాలో అవ్వండి. మెయిన్స్ కొన్ని బుక్స్ చెప్తాను, అవి ఫాలో అవ్వండి. నెక్స్ట్ మనం ఈ ప్రిలిమ్స్కి సంబంధించి అందరూ అంటారు ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి చదవండి అని. బట్ ఎన్సీఈఆర్టీ అనేవాళ్ళు తెలుగు మీడియం అభ్యర్థులు చదివితే అర్థమవుతుంది, బట్ ప్రతిదీ అర్థమవుతుంది, చదవడానికి టైం అనేది తీసేసుకుంటుంది. సో నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి మనకి హై స్కూల్ లెవెల్లో అంటే 6th class నుంచి అండ్ ఇంటర్ 12th class వరకు మనకి ఎన్సీఈఆర్టీస్ అనేవి ఇప్పుడు మనకి తెలుగులో పబ్లిష్ చేసి మనకి ఏపీ గవర్నమెంటే మనకి ఇస్తుంది. సో వాళ్ళ బుక్స్ తీసుకోండి. ఏంటంటే 6th class, 7th class, 8th class ఇవి మనకి సోషల్కి సంబంధించి, హిస్టరీకి సంబంధించి బుక్స్ అనేవి యాజ్ it is NCERT అనేది తెలుగులోకి మనకి ట్రాన్స్లేట్ చేసి మనకి ఇస్తున్నారు. సో అవి ఫాలో అవ్వండి. మళ్ళీ 9th 10th అనేవి హిస్టరీ చదవద్దు, ఎందుకంటే అది వరల్డ్ హిస్టరీకి సంబంధించింది. అది టైం టేకింగ్ అవుతుంది, కానీ దాని నుంచి మనకి క్వశ్చన్స్ అయితే రావు ప్రిలిమ్స్లో, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 12th, 11th, 12th మనకి తెలుగులో ఆల్రెడీ మనకి ఎన్సీఈఆర్టీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి, అవి చదవండి. ఇవి మనకు ఉపయోగపడతాయి. NCERT 6th, 7th, 8th, 9th, 10th వద్దు. నెక్స్ట్ మళ్ళీ 11th, 12th NCERTs చదవండి. తెలుగు మీడియంలో ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ మనకి ఏంటి ప్రాబ్లం అవుతుందంటే క్వశ్చన్స్ అనేవి మనకి ఎంసీక్యూస్ ఇంగ్లీష్లో రావడం జరుగుతుంది. కాబట్టి మనం ముందు ఎగ్జామ్కి వెళ్ళే ముందు 2 మంత్స్ ముందు మన మాక్ టెస్ట్లు అనేవి ఒక 100 వరకు 100 మార్క్స్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయాలి. ఖచ్చితంగా చేస్తేనే మనకి వస్తుంది, అది మనం గుర్తుపెట్టుకోవాలి. మెయిన్స్కి రిఫరెన్స్ బుక్స్ ఏంటి అంటే మనకి మెయిన్స్కి మనకి ప్రతి ఒక్కరు చెప్పేది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు స్పెక్ట్రమ్ బుక్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అది మొత్తం మనకి మోడర్న్ హిస్టరీ, మెయిన్స్కి ఇది స్పెక్ట్రమ్ అనేది మోడర్న్ హిస్టరీ. ఈ మోడర్న్ హిస్టరీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు, అదే అంటారు. ఇప్పుడు ఏంటంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఈ స్పెక్ట్రమ్ బుక్ అనేది కూడా తెలుగులోకి మనకి ట్రాన్స్లేట్ చేసి ఇప్పుడు అవైలబుల్గా ఉంది. సో అది మీరు తీసుకోండి. లేదు అంటే మనకి ఈ బిఏ బీకామ్ డిగ్రీ పిల్లలకి మనకి తెలుగు అకాడమీ బుక్స్ అనేవి ఉంటాయి మనకి హిస్టరీకి సంబంధించి. ఆ బుక్స్ మనం ఫాలో అవ్వచ్చు. ఇవి ఫాలో అయితే సరిపోతుంది. మెయిన్స్కైనా సరే మనం ఒక 1 మంత్ ముందు మనకి ప్రిలిమ్స్కి మెయిన్స్కి మధ్యలో ఒక 2 మంత్స్ అలా గ్యాప్ ఉంటుంది. సో ఆ టైంలో మనం ప్రతిదీ ప్రాక్టీస్ చేయకూడదు. ఆ టైంలో మనకి ముందే మనం ఏదైతే ఎప్పుడైతే చదువుతున్నామో ప్రిలిమ్స్కి మెయిన్స్కి అప్పుడే మనం ఈ క్వశ్చన్స్ అనేవి రాసుకోవాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మధ్యలో ఆ ప్రిలిమ్స్కి మెయిన్స్కి మధ్యలో ఉండేటప్పుడు మనం చదివింది రివిజన్ చేసుకోవడానికి మనకి టైం సరిపోతుంది, గుర్తుపెట్టుకోవాలి.